ఈరోజు మీ అందరి ముందుకు ఇంకొక ఫేక్ స్టోరీ. మామూలుగా నలభై ఏళ్ళు నేను రాజకీయాలు, నలభై రేపు ఇరవై ఎనిమిదికి యాభై ఏళ్ళు అవుతుంది. అనేక గవర్నమెంట్లు చూశాను, అనేకమైన రాజకీయ నాయకులను చూశాను, అపోజిషన్ చూశాను, రూలింగ్ పార్టీలో నేను అపోజిషన్ రూలింగ్ పార్టీ చూశాను, ముఖ్యమంత్రిని చూశాను, అందరినీ చూశాను. ఫస్ట్ టైం ఒక ఫేక్ పార్టీ, నేరాలు నమ్ముకున్న పార్టీ, అనునిత్యం విష ప్రచారం. మొన్న నేను చెప్పాను విష వృక్షం అని. అక్కడి నుంచి సీడ్ కూడా తయారు చేసి విషాన్ని ప్రచారం చేస్తూనే ఉంటుంది. రే ఏమనుకుంటారు ప్రజలు కూడా లెక్కలేనితనం. ఈరోజు మీరు చూస్తే ఈ సంవత్సరం ఇందులో మేము చూపించింది ఫెర్టిలైజర్ కన్జంప్షన్ ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఏడు తొంభై ఏడు వేల లక్షల మెట్రిక్ టన్నులు వాడుతున్నారు. నాలుగు సంవత్సరాల్లో ఆవరేజ్ అని ముప్పై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల మెట్రిక్ టన్నులు వాడాలని చెప్పి అనుకున్నాం. ముప్పై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేలు. ఈ సంవత్సరం ముప్పై మూడు లక్షలకు కానీ వాడితే ఒక మూడు లక్షల డెబ్బై వేలు తగ్గించాలి అని కూడా ఆలోచించాం. అది ఒక పక్క అయితే, ఇంకొక పక్కన మీరు యాజ్ ఆన్ టుడే మీరు చూస్తే ఎక్కడ ఎరువులన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూసినప్పుడు అది ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ పెట్టుకున్న తర్వాత ఇందులో మీరు ఒకసారి చూస్తే యాజ్ ఆన్ టుడే ఏ జిల్లాలో చూసినా ఎరువులన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ శ్రీకాకుళం నాలుగు వేల డెబ్బై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ఉంది, నాలుగు వేల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నులు. విజయనగరం పదహారు వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు, మాండ్యం ఐదు వందల తొంభై నాలుగు మెట్రిక్ టన్నులు, ఏఎస్ఆర్ ఏడు వందల డెబ్బై ఒక మెట్రిక్ టన్నులు, విశాఖపట్నం మూడు వందల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నులు, అనకాపల్లి సారీ అనకాపల్లి రెండు వేల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నులు, కాకినాడ పంతొమ్మిది వందల పది, అదే మాదిరిగా కోనసీమ పదకొండు వందల అరవై ఏడు, ఈస్ట్ గోదావరి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, వెస్ట్ గోదావరి ఆరు వేల అరవై మూడు, ఏలూరు మూడు వేల మూడు వందల యాభై మూడు, కృష్ణా రెండు వేల ఎనిమిది వందల డెబ్బై, ఎన్టీఆర్ మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు, గుంటూరు ఐదు వేల నూట డెబ్బై యాభై ఏడు, బాపట్ల ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, పల్నాడు తొమ్మిది వేల మూడు వందల ఇరవై రెండు, ప్రకాశం ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి, నెల్లూరు మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు, కర్నూలు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై, అదే నంద్యాల్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, అనంతపూర్ రెండు వేల ఏడు వందల యాభై ఒకటి, అదే సమయంలో సత్యసాయి మూడు వేల మూడు వందల నలభై ఐదు, వైఎస్ఆర్ కా డిస్ట్రిక్ట్ కడప ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు, అనంతపూర్ సారీ అన్నమయ్య కొత్త జిల్లాలు కాబట్టి మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు, చిత్తూరు రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు, తిరుపతి రెండు వేల నలభై ఎనిమిది. యాజ్ ఆన్ టుడే తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇప్పుడు మార్క్ఫెడ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అదే మాదిరిగా ఏ విధంగా అందుబాటులో ఉన్నాయో ఆ డీటెయిల్స్ కూడా మా వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ మొత్తం ఎక్కడెక్కడ ప్రైవేటు, మార్క్ఫెడ్, ప్రైవేటు, రీటైల్ అన్ని కూడా ఇచ్చారు. ఎనభై ఒక్క వేల ఏడు వందల యాభై ఇక్కడ అందుబాటులో ఉంది. ఇది డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది.